శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణి. అత్యంత ప్రాచీనమైనటువంటి వాస్తుశాస్త్రంలో ఉన్నటువంటి విషయము 27 నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో మనము గృహారంభములు చేస్తే మనకి ధనకనక వస్తువాహనాలు మనకు కలుగుతాయో, మనకు సిద్ధిస్తాయో అటువంటి నక్షత్రములు శతభిష నక్షత్రము, ధనిష్ఠా నక్షత్రము, పుష్యమీ నక్షత్రము, స్వాతి నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము, మృగశిరా నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ఉత్తరా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, ఉత్తరాభాద్రా నక్షత్రములు, అనురాధ, రోహిణి, రేవతి నక్షత్రములు. ఈ నక్షత్రములు యందు గృహ ఆరంభము చేస్తే సకల సంపదలు, ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు సిద్ధిస్తాయని పురాతన వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి కొత్తగా గృహ ఆరంభం చేసేవారు ప్రతి ఒక్కరూ ఈ నక్షత్రముల్లో మీరు ప్రారంభం చేయండి. సుఖశాంతులతో జీవించండి. ఆ పార్వతీ పరమేశ్వరులు మీకు ఎల్లవేళలా తోడుగా ఉండాలని ప్రార్థిస్తూ నమో విశ్వకర్మణి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.